ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే మనందరికీ కావాల్సింది వ్యాపారం ప్రారంభించడానికి తగిన డబ్బులు, దాని తర్వాత వ్యాపారం నిర్వహించడానికి కావలసిన మేనేజరల్ కెపాసిటీ. మీరు ఎటువంటి వ్యాపారమైనా ఎంచుకోవచ్చు, దానికి తగిన క్వాలిఫికేషన్ కానీ సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా ఏమీ అవసరం లేదు. ఎందుకంటే మనిషి ఆలోచనే ఆ దిశగా తీసుకెళ్ళిపోతుంది. ఇవాళ వ్యాపారం పెడుతున్నారు, తగిన స్టాఫ్ను పెట్టుకుంటున్నారు, తర్వాత ఏదైతే మేనేజరల్ కెపాసిటీ అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. మేనేజరల్ కెపాసిటీని మర్చిపోవడం ఎట్లా అంటే, వ్యాపారం నడుస్తుంది, ఎప్పుడన్నా డబ్బులు తగ్గితే మన ఎక్కడ ఎవరికి అందుబాటులో ఉంటే మన చుట్టాలు కానీ పక్కాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే ఏదన్నా ప్రైవేట్ ఫైనాన్స్ కానీ మనం వడ్డీతో కూడా లెక్క చేయకుండా మనం అప్పులు తీసుకొచ్చి ఆ రోజు బరువును దించేసుకుంటున్నాం, కాస్త ఊపిరి పీల్చుకుంటున్నాం. కానీ ఇలా ఒక వ్యాపారస్తుడికి మెయిన్గా కావాల్సింది అందరికంటే మీరు పెట్టుకున్న కన్స్ట్రక్షన్ అయితే మీరు పెట్టుకున్న ఇంజనీర్లు కానీ, లేకపోతే మీకు టీచింగ్ బిజినెస్ పెడితే మీరు ఎంచుకున్న టీచర్స్ని ఫ్యాకల్టీస్ని కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ అనుకుంటే దానికి తగిన స్కిల్డ్ పర్సన్స్ కానీ, వీళ్ళందరికంటే ఒక ముఖ్యమైన వ్యక్తి అకౌంటెంట్ మాత్రమే. ఎందుకు అకౌంటెంట్ అంటే అకౌంటెంట్ యొక్క ఇది ఎలా ఉంటుందంటే పరిధి చాలా విస్తారంగా ఉంటుంది. కంప్లీటు వాచ్ డాగే అనుకోండి. కంప్లీటు వ్యాపారం ప్రారంభమైన రోజు నుంచి వ్యాపారం నడక, వ్యాపారంలో ఏదైనా ఒడిదుడుకులు వస్తే దాన్ని పరిష్కరించి సక్రమ మార్గంలో నడిపించగల శక్తి సామర్థ్యాలు ఒక అకౌంటెంట్కి మాత్రమే ఉంటాయి. కానీ అకౌంటెంటు చేసే డ్యూటీ మీద మనం ఒక డ్యూటీ గురించి మనం తెలుసుకోవటం కానీ, అసలు అకౌంట్స్లో మన దగ్గరున్న స్టాఫ్లో అకౌంటెంట్ ఎలా పనిచేస్తున్నాడో కానీ దాదాపు 98% మేనేజ్మెంట్లకు తెలియదు. ఎంతకాడికి నేను ఎంచుకున్న ఆడిటర్ గారు దేవుడు, తర్వాత నా దగ్గర సీనియర్ అకౌంటెంట్ నా చుట్టమో నా ఫ్రెండో ఏదో అనుకోవటం, వాళ్ళ మీదనే నడిచిపోతూ ఉంటుంది. కానీ దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎటువంటి బిజినెస్ అయినా, అర్ధ రూపాయి బిజినెస్ అయినా, ఆరణాల బిజినెస్ అయినా, ఎవ్రీ మంత్ ఒక రివ్యూ మీటింగ్ లాంటిది పెట్టుకోవాలి. రివ్యూ మీటింగ్లో అకౌంటెంట్ గారి ఇచ్చే ఇన్ఫర్మేషన్కి ప్రాధాన్యత ఇవ్వాలి. దీనివల్ల ఏమవుతుంది తెలుసు అంటే, ఈ నెలవారీ రివ్యూ మీటింగ్ల వల్ల మీ దగ్గర పనిచేసే వ్యక్తులు వాళ్ళకు వాళ్ళు జాగ్రత్త పడిపోతారు. జాగ్రత్త పడడం అంటే ఏదన్నా కనుక కాని వ్యవహారాలు చేస్తూ ఉంటే జాగ్రత్త పడి మెలకువగా ఉంటారు. మిగతాది నెక్స్ట్ వీడియోలో.